As you all know that Gita is spoken by Lord Krishna in Kurukshetra 5,000 years back. That is most valuable instruction given to Lord Krishna to Arjuna, and this is applicable to all human society at large worldwide. There is no question of caste, creed and culture. It's invaluable knowledge. It's good for the humanity in all respect, either social, economic, and mind control, spirituality, everything, how to lead life. And this is spiritual knowledge. It is respected by all. Even in Harvard, they are teaching many university worldwide, they are teaching about Bhagavad Gita. Einstein, he praised Gita, Nelson Mandela, and Mr. Mahatma Gandhi, many great leaders in the world, they have appreciated Gita. It's a very, very good spiritual book. And on December 11th, that is the anniversary, so we are going to celebrate in a very big way. We are trying to distribute Laksha Gita.
సమాజంలో మానవీయ విలువలు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. ఒక ఆరోగ్యవంతమైన సమాజం కోసము మనకి చాలా అవసరం. మన భవిష్యత్ తరాలు యువతులకి ఈ దివ్యమైన జ్ఞానాన్ని, భగవద్గీత జ్ఞానాన్ని వాళ్ళకి మనం పంచిపెట్టాలి. వాళ్ళకి ఆ జ్ఞానం దొరికితే మన సమాజంలో ఇప్పుడు ఏదైతే జరుగుతుంది విద్యార్థుల మధ్యలోనే నిస్పృహ, నిరుత్సాహము, మానసిక ఆందోళన, అలాంటి ఎన్నో రోగాలతోని, మానసిక రోగాలతోని విద్యార్థులు గురి అయి ఉన్నారు. సో దీని నుంచి వాళ్ళు తప్పుకోవాలంటే భగవద్గీత జ్ఞానం ఎంతో అవసరం. ఎందుకంటే మన అందరికీ తెలుసు, భగవద్గీత అనేది కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, కానీ మానవ విలువలతో కూడిన ఒక కరపుస్తకం కోసం కూడా. ఆ పుస్తకం చదివితే, ఆ గ్రంథాన్ని చదివితే స్టూడెంట్స్లోనే ఒక మంచి వాల్యూస్, దృఢ నిశ్చయం అలాంటి ఎంతో మంచి గుణాలు పెరుగుతాయి. అయితే మేము ఇస్కాన్ టెంపుల్, మీ అందరికీ తెలుసు, దక్షిణ భారతంలో అతిపెద్ద రాధాకృష్ణ టెంపుల్ మేము సాగర్ నగర్లో కడుతూ ఉన్నాము. సో మాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, టెంపుల్ అనేసరికి కేవలం అక్కడ వచ్చి దేవుడు ఒక విగ్రహాల దర్శనమే కాదు, ఒక విద్యా కేంద్రం లాగా, ఒక ఆసుపత్రి లాగా తయారవ్వాలి. కాదు, గీత బోధించడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఆ పుస్తకం పనిచేస్తే వాళ్ళు ఏదో పెట్టుకుంటూ ఉంచుతారు ఇంట్లో. సో అందుకోసం మేము ఏం చేసామంటే, మొన్ననే Vignan college, Vignan education group of ఇన్స్టిట్యూషన్స్తోని ఒక MOU sign చేసాము. వాళ్ళు 7,000 స్టూడెంట్స్ని మేము భగవద్గీత బోధిస్తామని మేము ప్రారంభించాము. ఇప్పటికే మొన్ననే 10 days back 200 students first తరగతి అనేది మేము కంప్లీట్ చేస్తాము. సో అలానే not only Vignan, అలాంటి ఎన్నెన్నో ఆధ్యాత్మిక కళాశాలలతోనే మేము ఈ యొక్క అరేంజ్మెంట్ చేస్తున్నాము. దేనితోనంటే వాళ్ళ స్టూడెంట్స్కి కూడా మేము పంచడమే కాదు, బోధించడం కూడా చేసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ గీతా జ్ఞానాన్ని వాళ్ళు గీతాన్ని కేవలం పూజించడం కాదు, దాన్ని ఓపెన్ చేసి అధ్యయనం చేయాలి, జీవితంలో ఆచరించాలి. అలానే స్వామీజీ వాళ్ళందరూ ఆశీస్సులు తీసుకున్న తర్వాత తదుపరి భక్తులందరికీ ప్రసాదం కూడా పంచడం జరుగుతుందన్నమాట. సో కావున ఈ విశాఖపట్నం వాసులందరికీ మా ఆహ్వానము, ఆ ప్రోగ్రాంలో పాల్గొండి. అలానే ఎవరైనా ఈ గీత